ప్రజల ఆస్తులను దురాక్రమించడానికి చిన్న జీయర్ పంపిన కోర్టు నోటీసులకు వ్యతిరేకంగా మందస గ్రామ పురజనులు కాలేజీకి ఆనుకొని ఉన్న శివాలయంలో శుక్రవారం ఉదయం పది గంటలకు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం వడ్డీ గోపాల్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో పలువురు వక్తలు ప్రసంగిస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మందసరాజు వాసుదేవాలయం పక్కన తన ఆధీనంలో ఉన్న ఒకటి పాయింట్ నలభై సెంట్ల భూమిని కాలేజీ నిర్మాణానికి కేటాయించారని, గ్రామస్తుల సహకారంతో కాలేజీని ప్రభుత్వం నిర్మించిందని అన్నారు. చిన్న జీయర్ కొంతకాలంగా ఈ కళాశాలను ఆనుకొని ఉన్న గోపాల్ నరసింహని శివాలయాన్ని, కూరగాయలు పండించుకుంటున్న చిన్న రైతులని, గుడి వెనుక ఉన్న జిరాయితీ భూములను దురాక్రమించడానికి ప్రజలపై వ్యాజ్యాలు చేస్తూ కోర్టుల చుట్టూ తిప్పటాన్ని వక్తలు ముక్త కంఠంతో ఖండించారు. ఈ సందర్భంగా సభనుద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కోనార్ మోహన్ రావు మాట్లాడుతూ స్థానిక ప్రజాప్రతినిధులను ఉపయోగించుకొని ప్రజల ఆస్తులు కొల్లగొట్టాలని ప్రయత్నం చేసినట్లయితే ప్రజా ప్రతిఘటిస్తానని ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కంచి బెహ్రా, ఎర్నాకుల శ్రీను, గయా సంతోష్ కుమార్, బోర హరికృష్ణ రెడ్డి, చిరంజన బెహ్రా, గణేష్ సాహుతో పాటు పలువురు నాయకులు చిన్న జీయర్ చేస్తున్న అన్యాయాలపై ప్రశ్నిస్తూ ప్రసంగించారు.
ఈ కాలేజీకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ కాలేజీ తరలి వెళ్ళడానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మేము తరలించే ప్రయ ఇది అంగీకరించము. ఇక్కడే కాలేజీలోని Oriya medium, English medium, Telugu medium మూడు మీడియంలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులు కూడా ఐదు వందల పాతిక మంది విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్నారు. కావున ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ నుండి కాలేజీ తరలి వెళ్ళడానికి మేము ఒప్పుకోమనేసి మా ఊరి ప్రజల తరపున మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
మిత్రులారా, మందస జూనియర్ కాలేజీ ఇక్కడ నుంచి ఎత్తేసి పక్కనున్నటువంటి వాసుదేవాలయానికి ఈ కాలేజీ తాలూకా భూములు ఎకరా నలభై ఏడు సెంట్లు ఇవ్వాలని చెప్పి చిన్నజీయర్ స్వామి గత ఐదు సంవత్సరాల క్రితం నుంచి కోర్టులో వాద్యాలు వేస్తూ వస్తున్నాడు. ఈ మధ్యన దాన్ని మరింత స్పీడ్ చేసి హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి పిటిషన్ వేశారు.
ఈ భూమి ఎనభైకి ముందు రాజుగారు ఇది కాలేజీ కోసం ఉపయోగించాలా అని చెప్పి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి భూమి. కానీ ఆ భూమి ఎండోమెంట్ భూమి అని, ఆ భూమి దేవాలయానికి ఇచ్చేయాలని చెప్పేసి ఈవేళ చెప్పడం చాలా సిగ్గుసేటైన విషయం. అదే కాదు, ఈ కాలేజీకి ఆనించి ఉన్నటువంటి గోపాల సాగరం సుమారు ఇరవై గ్రామాలకు సంబంధించి పదివేల ఎకరాలకి సాగునీళ్ళు ఇస్తున్నది. ఆ ఆ సాగరాన్ని కూడా ఈవేళ దేవాలయం ఇదే అని చెప్పి చెప్తున్నారు. అలాగే దేవాలయానికి వెనుక పక్కన ఉన్నటువంటి జిరాయితీ భూములు, సాగు చేసుకున్నటువంటి రైతుల తాలూకా భూములు, అలాగే లేఅవుట్లు వేసుకొని వాళ్ళు సైట్లు వేసుకున్నటువంటి భూముల్ని, అలాగే ఈ చుట్టుపక్కల కూరగాయలు పండించినటువంటి రైతులు సాగు చేసుకున్నటువంటి భూములు, ఈ మొత్తం ఈ దేవాలయం చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు రెండు వందల ఎకరాల భూమి దేవాలయం భూమి అని చెప్పడం, ఆ భూముల కోసం ఇవి దేవుడు దేవుడు భూములు అని చెప్పి దేవుడి పేరు చెప్పి బడిని ఆక్రమించుకోవాలని చూస్తున్నాడు. ఇది చాలా అవివేకమైనటువంటిది, సిగ్గుచేటైనటువంటి విషయం. ఈవేళ ఆధునిక దేవాలయాలు బడులు అని చెప్తాం, అలాగే ఆధునిక దేవాలయాలు సాగునీటి ప్రాజెక్టులు అని చెప్తాం. కానీ అలాంటి ఆధునిక దేవాలయాల్ని ఈవేళ నాశనం చేసి దేవుడి పేరుతోని మొత్తం భూమిని కబ్జా చేయాలని చూస్తున్నాడు చిన్నజీయర్ స్వామి. ఈ దీన్ని విరమించుకోవాలా కాదు అని చెప్పి దీని మీద ఆయన ఏమైనా ముందుకొస్తే ప్రజలతోగా అందరి మద్దతుతో దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.